నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
భైంసా పట్టణంలోని వశిష్ట జూనియర్ కళాశాలలో బాల్య వివాహ చట్టం రెండు వేల ఆరు ప్రకారం పద్దెనిమిది సంవత్సరాల లోపు బాలికలకు వివాహం చేయకూడదని విజన్ ఆర్గనైజేషన్ కమ్యూనిటీ మొబలైజర్ అనురాధ అవగాహన కల్పించారు. సామాజిక బాధ్యత మన అందరిది. మన చుట్టుపక్కల లేదా మన పరిసర ప్రాంతాలలో బాల్య వివాహం జరిగితే చైల్డ్ హెల్ప్ లైన్ ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది లేదా ఒకటి సున్నా సున్నా సమాచారం అందించాలని సూచించారు. ఎదిగే వయసులో వివాహం చేసుకుంటే అమ్మాయి అనారోగ్యం పాలవుతుందని సూచించారు.
Okay, one zero nine eight. పిల్లల గురించి పిల్లల గురించి ఎక్కడైనా ఏదైనా కానీ సమస్య ఉన్నట్టయితే toll free number one zero nine ఎయిట్కి ఫోన్ చేయాలి. డ్రాప్ అవుట్ ఉన్నా కానీ, లేదా ఎక్కడైనా చైల్డ్ మ్యారేజెస్ అయినా కానీ, చైల్డ్ లేబర్ కనిపించినా కానీ, మిస్సింగ్ చైల్డ్ అయినా కానీ, ఇంకా రకరకాల ఇష్యూస్ ఉంటాయి. ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా కానీ పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలకి వన్ జీరో నైన్ ఎయిట్ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది. అట్లాగే అమ్మాయిలకు కూడా ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్య గురించి మీకు తెలుసా? తెలియదు. చెప్తాను. పది అంటే అంటే పేదరికంలో ఉన్న తల్లిదండ్రులు కానీ, లేదా మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి.
కుటుంబంలో కానీ మా పట్టణంలో కానీ బాల్య వివాహాలను నిరోధించడం నా సామాజిక బాధ్యతగా గుర్తించి పద్దెనిమిది సంవత్సరాలు నిండని అమ్మాయికి మరియు ఇరవై ఒకటి సంవత్సరాలు నిండని అబ్బాయికి వివాహం చేయకూడదు. అది చట్ట ప్రకారం నేరం. దీనికి గాను తల్లిదండ్రులు, పెళ్లి నిర్వాహకులు, మద్దతుదారులు అందరూ శిక్షింపబడతారు.
మద్దతుదారులు అందరూ శిక్షింపబడతారు.
బాల్య వివాహాల వల్ల
బాల్య వివాహాల వల్ల
వారి జీవన విధానంలో
వాళ్ళ జీవన విధానంలో.
మానసిక స్థితిలో ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఎక్కడైనా బాల్య వివాహాలు జరుగుతున్నట్టు నాకు తెలిసినా, నేను చూసినా వెంటనే వన్ డబల్ జీరోకు, విజన్ సంస్థ వాళ్ళకి గ్రామ కార్యదర్శికి, తహసీల్దార్కు, చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ అధికారికి, C D P O, B B O, help line number one eight double zero one zero two seven triple two వారికి, అంగన్వాడీ వర్కర్లకు, పాఠశాల టీచర్లకు, ప్రజాప్రతినిధులకు తక్షణమే సమాచారం అందిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.